లేదంటే మళ్ళీ ఒక
రాజుగారు అంటే అన్ని చోట్ల కూడా అభిమానం ఉంది రాజుగారికి. ఆయన కలెక్టర్గా చేసిన అభివృద్ధి పనులు అవన్నీ అందరూ నోటీస్ చేస్తున్నారు. సో ఈయన డెడికేటెడ్ పర్సన్ అనే నమ్మకం ఉంది కాబట్టి మనకు నెల్లూరులో చేయాలనుకో ఒక ఐడియల్ నెల్లూరుని చూడాలనేది ఎప్పటికో ఎప్పటి నుంచో నాకు చిరకాల కోరిక. సో అది తీరేదానికి బహుశా ఈయన మనకు ఈయన ద్వారా మనం చేయించుకునే దానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి ఓటేయండి. వైఎస్ఆర్సీపీ ఎంపీగానే వస్తే బీజేపీకి వాళ్ళ ఓట్లు పోతాయి. బీజేపీ వాళ్ళు ఎట్ ఎనీ కాస్ట్ ఇద్దరిని పనిచేయనీరు. ఎందుకంటే టీడీపీ చేస్తే వైఎస్ఆర్సీపీకి కోపం వస్తుంది, వైఎస్ఆర్సీపీకి చేస్తే టీడీపీకి కోపం వస్తుంది. సో బీజేపీ వాళ్ళు సెంటర్లో కూర్చుని వినోదమే చూసే అవకాశం ఉంది. సో వాళ్ళు ఏం చేస్తారనే దానికంటే మనం ఏం చేయబోతున్నాం అనేది పాయింట్ మీదకి వస్తాం. సో మన రింగ్ రోడ్ లాగా ట్రాఫిక్ని ఈజ్ చేసేదానికి ఒకదానికి ఒకదానికి ఇంటర్ కనెక్టివిటీ, ఒక అశోక చక్రం లాగా కానీ ఒక రింగ్ రోడ్ క్రియేట్ చేసి అన్ని సెంటర్కి ఇంటర్లింకింగ్ కనెక్ట్ కనెక్షన్ చేస్తే సో చాలా బ్యూటిఫుల్గా ట్రాఫిక్ is అయిపోద్ది. సో రోడ్స్ అన్నీ కూడా క్లెన్లీనెస్ అవన్నీ కానీ మెయింటైన్ చేసామంటే సో క్లీన్గా ఉండే చోట ఎవరు వేసేయరు, క్లీన్గా లేని చోటే వేస్తారు. సో మనం లండన్ అలాంటి చోట్ల వెళ్ళామంటే ఎక్కడికి వెళ్ళినా నడిచి వెళ్ళొచ్చు. లండన్ పాపులేషన్ ముంబై పాపులేషన్ కంటే ఎక్కువ, అంత ఎక్కువ పాపులేషన్, చాలా పాపులర్ సిటీలో it is one of the populous city London. So అలాంటి లండన్లోనే ఇంచుమించు ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళేదానికి చాలా వరకు మనం బై వాక్ వెళ్ళిపోవచ్చు, నడిచి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది చాలా ఏరియాస్కు. సో అలాగే అంత పెద్ద సిటీని వాళ్ళు అంత బాగా చేసుకోగలేదు, మనం ఎందుకు చేసుకోలేము? సో ఈ మెయిన్ ట్రాఫిక్ అంతా రింగ్ రోడ్ మీద నడుస్తుంటే అక్కడి నుంచి చక్రాల్లాగా పోక్స్ లాగా మనకు సెంటర్లోకి ఇంటర్ కనెక్టింగ్ ఉంటాయి, అవి చిన్న వెహికల్స్ నడుస్తాయి. సో వాళ్ళకి వేరే పర్మిషన్, వీళ్ళకి వేరే పర్మిషన్ అట్లుంటే నెల్లూరు ట్రాఫిక్ మొత్తం ఈజీ అయ్యి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి పెద్దగా డబ్బు ఖర్చు అయ్యేది పెద్దగా ఉండదు, ఓన్లీ థింగ్ డెడికేషన్ కావాలి. సో ఆ డెడికేషన్ రాజుగారి దగ్గర నుంచి నేను హామీ ఇస్తున్నాను, ఆయన క్లోజ్గా అబ్జర్వ్ చేయబట్టి. అఫ్కోర్స్ ఆయన ఆయన మానసపుత్రులు ఎవరంటే మైనారిటీస్ ఇవన్నీ దళితులకి ఆయన చాలా పథకాలతో ఆయన రెడీగా ఉన్నారు. మా దమయంతి గారు చెప్తారు. मैं और एक बात विनती करती हूँ मेरे सब भाई बहनों के लिए, आप कांग्रेस के लिए एमपी वोट डाले तो राहुल जी पीएम बनेगा, हमारा राहुल पीएम बनेगा। आप गलती से कुछ आप दूसरा पार्टी को दिए तो वो बीजेपी की जाएगा, फिर वो क्या काम कर रहे हैं हम सब देख चुकी हूँ। इसीलिए मैं विनती करती हूँ सब हमारी कांग्रेस कैंडिडेट के लिए वोट करना। सफ़ेद बैलेट पेपर छुपा हुआ सो ई वी एम में पहले नंबर इच राजू साहब का पहले नंबर हस्तम का रहता, हस्तम को वोट डालना, हमारे कैंडिडेट को जिताना. అందరూ మీ ఓటు హక్కుని వినియోగించుకొని మా పార్లమెంట్ అభ్యర్థి మీద హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించాలి. పార్లమెంట్ అభ్యర్థి అంటే తెల్ల ఈవీఎం, తెల్ల బ్యాలెట్ పేపర్ అంటించుండే ఈవీఎం మీద. అఫ్కోర్స్ అలాగే లోకల్ క్యాండిడేటు మన సిపిఎం క్యాండిడేటు మూలం రమేష్ గారు కూడా ఇక్కడ నెల్లూరు సిటీలో కంటెస్ట్ చేస్తున్నారు. సో దయచేసి ఆయనకు కూడా ఓటేయండి, రాజుగారిని తప్పకుండా గెలిపించండి.
కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గానికి మీకు సుపరిచితులు, ప్రజా కలెక్టర్గా పేరు పొందిన శ్రీ కొప్పుల రాజు గారు పోటీ చేస్తున్నారు. వారు ఇవాళ ప్రజల పక్షాన ప్రజల గొంతు వినిపించడానికి తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ప్రజల గొంతుకి వినిపించడానికి, ప్రజల పక్షాన్ని నిలబడటానికి మీ ముందుకు వస్తున్నారు. మరి మీ అమూల్యమైన ఓటుని వారికి వేసి వారిని గెలిపించి ప్రజల పక్షాన నిలబడటానికి, ప్రజలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి స్పెషల్ స్టేటస్ కావచ్చు, అమరావతి రాజధాని కావచ్చు, అదేవిధంగా ఇతర ఉద్యోగ అవకాశాలు, నిరుద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు మెరుగుపరచడం కోసం మరి వారికి ఓటు వేసి మీ గొంతుకు వినిపించడానికి మరొక అవకాశం ఇవ్వవలసిందిగా ఓటర్ మహాశయులందరినీ పేరు పేరున అభ్యర్థిస్తున్నాను.
వాయిస్ ఇక్కడ వాయిస్.
అదేవిధంగా ఇక్కడ మూలపు రమేష్ గారు ఇండియా బ్లాక్ తరపున, సిపిఎం తరపున నిలబడుతున్నారు. వారికి కూడా మేము ఓటు వేసి ఓటు వేసి గెలిపించవలసిందిగా.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన నెల్లూరు జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, S B I bank road, Venkataramapuram, Nellore.